ఏంది ఎన్నికల్లో ఎన్ని సీట్లు పడబోతుంది కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పన్నెండు సీట్లు కూడా కొట్టబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా.
అసలు వంద రోజుల పాలన తొక్కలేదు తోలేదని నిన్న kcr మాట్లాడండి, ఏమంటారు?
kcr పైసల పాలన తొక్కలేదు, తోలు లేదు. వంద వంద రోజుల పాలన చాలా బాగున్నది.
కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చింది అని మాట్లాడారు.
కరువు అయినా తెచ్చింది, కాంగ్రెస్ కాదు తెచ్చింది. కాంగ్రెస్ మొన్న డిసెంబర్లో వస్తే కరువు ఎట్లా వస్తుంది? ఆ ఎక్కడ నీళ్ళు వదిలిపెట్టిండు?
కాళేశ్వరం కడితే కాళేశ్వరం కడితే ఎవరు?
ఆయన ఆయన ఉన్నప్పుడు కాళేశ్వరం మొత్తం లేపి వదిలిపెట్టిండు. ఆ చెప్పండి.
ఏ ఏ మొత్తం రేవంత్ రెడ్డి వచ్చినాక కరువు కావాలని తెచ్చిర్రు అన్నట్టుగా మాట్లాడారు.
లేదు లేదు లేదు, మొత్తం కరువును మొత్తం గుత్త కింద పెట్టుకొని దెంగేసిండు ఆయన, అంతే.
తప్పు తప్పు.
దీని మీద ఈ సభ ఎలా జరగబోతుంది?
సభ చాలా బ్రహ్మాండం జరుగుతుంది. చాలా పల్లెటూరులో ఇంకా బాగున్నది, ఇంకా సూపర్ సూపర్ ఉన్నది. ఇంకా పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడు, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది.
మళ్ళీ మేమే వస్తాం అంటున్నారు కేటీఆర్.
రారు రారు, అది అహంకారం మాత్రమే. ఇంకా వాళ్లకు పాలన ఉన్నామని సోయ ఉన్నాయి తప్ప మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఇంకా ఓపిక లేదు, అహంకారం తగ్గలేదు.
ఇంకా అహంకారం తగ్గలేదు.
ఆ అహంకారం తగ్గితే ఇంకోసారి రావచ్చు, కానీ ఇప్పుడు మాత్రం రారు. అహంకారం తగ్గించి నీట్గా మాట్లాడాలి. ఆ ఉన్న ఇప్పుడు తెలంగాణ వచ్చిందే ఉద్యో ఉద్యమం ఉద్యోగుల కోసం. ఉద్యోగాలు ఎన్ని నింపిన ఆయన? అక్కడ ఆంధ్ర జగన్ రెండు లక్షలు మూడు లక్షల ఉద్యోగాలు నింపిండు, నేను లక్ష యాభై కూడా నేను నింపలేదు. అసలు తెలంగాణ వచ్చిందే ఉద్యోగులు ఉద్యమం చేసిర్రు ఆ రోజు.
రేవంత్ వచ్చిన ఈ కొద్ది కాలంలో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసాడు.
ఇప్పుడు ఉద్యమ పార్టీ అని చెప్పి అప్పుడు బై ఎలక్షన్ ఉంటే మనం అందరం పోయేసేది.
revanth reddy వంద రోజుల పాలన పైన
రేవంత్ రెడ్డి ఇంకా వంద వంద రోజులే అయింది, వంద ఇంకో వంద వంద నెలలు అయితే మాట్లాడదాం. వంద రోజులే అయింది, వంద నెలలు కూడా నిండలేదు.
ఆరు నెలల తర్వాత
ఒక ఆరు నెలల తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంకో ఆరు నెలల తర్వాత మేమే చెప్తాం. ఆ
మీరే చెప్తారు.
ఈ పరిపాలన
ఇప్పుడంతా రేవంత్ రెడ్డి విజనే ఉన్నది.
ఈ
ఆ అయిపోయాయి.
ఏమంటావు తాత?
ఈ పరిపాలన బ్రహ్మాండం, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఏమంటావు kcr తో వంద రోజుల పాలన లేదు, ఏం లేదు, అంత కరువు వచ్చింది, కరువు తెచ్చాడు కాంగ్రెస్ పార్టీ,
kcr వల్లనే ఈ దుర్భర పరిస్థితి తెలంగాణ ప్రజలు ఎన్ను ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఎందుకంటే కాళేశ్వరం ఎస్సీ ఎస్టీ నిధులన్నీ కొనబోయి కాళేశ్వరం కడితే కాళేశ్వరం కాలగర్భంలోనే కలిసిపోయింది. దానివల్ల ఉపయోగమే లేదు, ఇప్పుడు ఉపయోగమే లేదు.
కుంగిపోయినాయి బిల్లర్లు, కుంగిపోయినాయి కదా.
ఈ దళిత బంధు అని దళిత బంధు ఎవడు అడగలేదు, దాన్ని ప్రచారం చేసుకున్నాడే తప్ప ఎవడు అడగలేదు. లేనోని దోషి ఉన్నోనికి దోషి పెట్టిండే తప్ప లేనోనికి ప్రయోజనం ఏమాత్రం కొనగూడ లేదు kcr వల్ల. మళ్ళీ పవర్లోకి వస్తే ఈ జనం, ఈ కార్యకర్తలు, ఈ జనం ఉండేటోళ్ళు కాదు. వీళ్ళను ఎక్కడికక్కడ తీసుకొని కిడ్నీల వ్యాపారం చేసి కార్యకర్తలు కిడ్నీల వ్యాపారం చేయడానికి ఉసిగొల్పేటోడే తప్ప జనాన్ని బాగా చేసేటోడు కాదు kcr.
వీళ్ళకి పాలన చేత కావట్లేదని నిన్న మాట్లాడాడు
అది తప్పు, హండ్రెడ్ పర్సెంట్. తన్ని తరవాల పాల ఆ మాట అన్ను ఎవడైనా ఉంటే తన్ని తన్ని తరవాల అని అది నిజమే, తన్ని తరవాలే.
kcr అన్నాడు. kcr నిన్న అన్నాడు ప్రెస్ మీట్.
ఎంపీ సీట్లు కూడా తనే
బిడ్డ పోయి జైల్లో ఉన్నది కాదే.
ఎస్సీ ఎస్టీలకు
కవిత లిక్కర్ కేసులో తెలంగాణ ముద్దు బిడ్డ అనేది లిక్కర్ కేసులో కవిత జైలు పోయింది, దీనిపైన మీ రియాక్షన్?
కవిత లిక్కర్ కేసు పోయింది, అది ఆ జగమెరిగిన సత్యం.
ఒక
అది స్కామ్ జరిగింది, తప్పు చేసింది,
పోవాల్సింది స్కామ్ చేసిన
పోవాల్సిందే, ఇంకా శిక్ష పడాల్సిందే.
పోవాల్సిందే. అది ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ముచ్చట
తప్పు చేసింది కాబట్టి పోయిందన్న, లేకుంటే ఎట్లా పోతానా?
ఇదివరకు ఎప్పుడో పోవాల్సి ఉండిండే, జాప్యం జరిగింది. ఇప్పుడు ఏదో లైట్గానన్నా ఆ కేసు జరిగింది, దాన్ని పూర్తిగా న్యాయ విచారణ చేసి ఇంకా ఉన్నోళ్ళు ఉన్నారు, ఇంకా కుటుంబం ఉన్నది, ఇంకా ఐదారుగురు ఉన్నారు, ఇంకా అనేక మంది ఉన్నారు.
శిక్ష పడేటట్టు చేయాలి.
kcr జైలుకి పోతారంటారా?
చే పోతేనే లెక్క. ఇంకో ముఖ్యమంత్రి ఇట్లా చేయరు. kcrకు జైలు అయితేనే రేపు రేవంత్ రెడ్డి కూడా కావచ్చు, రేవంత్ రెడ్డి కూడా చక్కగా దిగుతాడు. అందరికీ మేలుకొల్పుగా ఉంటుంది. తప్పు చేసినోడు శిక్ష అనుభవించాల్సిందే. ఇంకా వీళ్ళ kcr అండ్ ఫ్యామిలీ ఉన్నది, వాళ్ళందరూ జైలుకు పోతేనే లెక్క. తప్పు అంటే ఉత్తగా పోవద్దు, కేసు నిరూపణ అయిన తర్వాతనే పోవాలి. అలా దయాకర్రావు కూడా ఉంటాడు.
నిన్న ఎలా ఉంది వంద రోజుల పాలన ఎలా ఉంది రేవంత్ రెడ్డి?
వంద రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉన్నది. ఎస్సీ ఎస్టీలకు కార్పొరేషన్లు తెరిచిండు. అవి ఆ వాని పరిపాలన అయితే ఈ కార్పొరేషన్ లేవు, ఏం లేవు, ఎక్కడక్కడనే ఉండే. ఇది బ్రహ్మాండంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. దాని దాని వలన ప్రభావం ఏమి లేదు, ప్రజలకు బట్టలు పడలేదు. కరువు అంటాడు, కరువు లేదు, బ్రహ్మాండంగా ఉన్నది, ఏం లేదు దాని గురించి అయితే ఏం లేదు, బ్రహ్మాండంగా ఉన్నది, కరువు అనేదే లేదు. ఇప్పుడు పోస్టులు ఆయన ఉన్న రోజులు, kcr ఉన్న రోజులు పోస్టులు లేవు, ఏం లేవు. ఇప్పుడు పోస్టులు కానీ అవి కానీ పెడితేనే ఉన్నాడు, పోలీసు జాబులు కానీ అన్ని పెడితేనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. వంద రోజుల పరిపాలన నాలుగు గ్యారెంటీలు ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నాయి. బ్రహ్మాండంగా ఉన్నది, చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఎలా
రెడ్డి పాలన అంటే నూట పది రోజులు అవుతుంది. ఇప్పుడు పాలన బ్రహ్మాండంగా ఉన్నది. ఇప్పుడు కాబోయే ఇప్పుడు ఎంపీ ఓటర్లకు ఆ పద్నాలుగు పద్నాలుగు కాంగ్రెస్ ఎంపీ గెలుస్తుంది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ హామీలు ఇచ్చింది. ఎంత ఇప్పుడు మూడు ఎకరాల భూమి అన్నాడు, దళితులకు రైతు బంధు అన్నాడు, బీసీ బంద్ అన్నాడు, ఎస్టీ బంద్ అన్నాడు. ఏది లేకుండా టాపింగ్ బాగా నడిచింది.
ఆడే బంద్ అయిపోయింది.
ఉన్న అధికారులు ఐదారు పోలీస్ ఎస్ఐలు డిఎస్పీలు వాళ్ళు జైలుకు పోయే క్రమంలో అందరు కళ్ళతోటి జనాలు చూసుకుంటూ పోతారు. ఇప్పుడు మళ్ళా పాలన ఎంపీ పాలన మొత్తం కాంగ్రెసే వస్తుంది.
ఓకే. kcr మళ్ళీ మేము వస్తాం అంటున్నారు కదా, మీకు చేత పాలన చేత కావట్లేదు అది ఇది అన్నారు.
పూటగతులు ఉండే వాళ్ళకు వాళ్ళ పూటగతులు ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూస్తూనే ఉన్నారు జనాలు, తరలి వస్తారు మా పార్టీలో తరలి వస్తారు. ఇప్పుడు ఏది లేదు. ఆయనది మూల పాముల మంచిగా నిద్రపోవాలి అంత తప్ప ఎవ్వరు ఉండరు. అందరూ ఒక పక్షంగా మొత్తం కాంగ్రెసే ఉంటుంది. ఉంటే బీజేపీ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది, కానీ టీఆర్ఎస్ ఎలాంటిగా ఉండదు.
వంద రోజులు అవుతుంది గవర్నమెంట్, వంద రోజులు దాటింది.
ఇంకా ఏం కాలేదు, ఇంకా ఏమవుతుంది, ఏం చేస్తాడో ఇంకా అయితే ఏం కాలేదు. అన్నీ చేస్తుండు, అంటూ చేస్తా అంటుండు, కానీ ఇంకా చేయలేదు.
kcr అసలు రేవంత్ రెడ్డికి పాలన చేత కావట్లేదు నేను అన్నాడు ప్రెస్ మీట్ పెట్టి. పాలన చేత కాకపోతే నన్ను అడిగి నన్ను అడుగుతున్నాడు, నువ్వా నేనా ముఖ్యమంత్రి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
ఎవరైనా సరే చేసిన వాళ్ళు పుణ్యాత్కులు, చేస్తేనే మంచిది. రాజ్య పరిపాలన చేయాలి, దరు మన ఏది ధర్మ పరిపాలన చేయాలి.
రుణమాఫీ ఎక్కడ పోయింది? ఐదు వందల బోనస్ ఎక్కడ పోయింది?
ప్రతి పేదల పేదలను రైతులను అందరినీ కాపాడేది అంటున్నారు, కానీ మరి వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళని ఆదుకొని వాళ్ళకు మేలు చేస్తే రైతు పైకి వస్తే జనం బతుకుతుంది.
రైతును లోపలి దొక్కితే రైతు చేయలేడు కదా, మానుకుంటాడు.
జై కాంగ్రెస్.
కాబట్టి అప్పుడు అందరికి ఇబ్బంది అవుతుంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రైతును కాపాడాలి, రైతును పైకి తేవాలి, అందరు ఆదుకుంటేనే మంచిది.
చాలా సూపర్గా ఉంది.
ఆ.
జనాలు ఏదైతే ప్రజా ప్రభుత్వం నిలబెట్టుకున్నారో ప్రజల పాలన నడుస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఉమ్.
జై రేవంత్, జై జై రేవంత్.
నేను నిన్న kcr మాట్లాడుతూ పాలన చేత కావట్లేదు, అసలు ఏం లేదు అన్నట్టుగా మాట్లాడాడు నిన్న kcr.
ఇప్పుడు మనం వచ్చిన ఈ కొద్దిగా ఆ కొద్ది రోజుల్లో అన్ని పథకాలకు న్యాయం చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది.
ఉమ్.
కాబట్టి దాన్ని ఆయన ఆయన పది సంవత్సరాలు ఆయన పరిపాలన చేసి కూడా
ఆయన వల్గర్గా మానేసుడు మానేయాలి.
ఉమ్.
లేనిది ఇప్పుడు జనాల్లో కొత్త చైతన్యం వచ్చింది.
ఉమ్.
అందరు కూడా ప్రజా ప్రభుత్వం, ప్రజల చేత నిర్మించబడ్డ ప్రభుత్వం వచ్చింది.
ఉమ్.
దొరల పరిపాలన నశించింది, నశించాలి కూడా.
ఉమ్.
కాబట్టి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా పది సంవత్సరాల పాటు పాలనలో ఉండాలని కోరుకుంటున్నాం. ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఒక రైతుగా, ఒక హ్యూమన్ రైట్స్ అధ్యక్షుని
నిన్న kcr మాట్లాడుతూ ఐదు వందల బోనస్ ఎక్కడ, తొ- తొమ్మిదో తారీఖు నాడే అన్ని అమలు చేస్తానన్నవి ఎక్కడ పోయినాయి అన్నీ అన్నట్టుగా నిన్న ప్రశ్నించాడు రేవంత్ రెడ్డిని.
ఆయన వల్గర్గా మాట్లాడాడు.
అవునవును,
ఆ, దీని మీద మీరు ఏమంటారు kcr నెక్స్ట్?
కే kcr ఆయన చెప్పిన అబద్ధాలు నెరవేర్చడం చాలా ఉన్నాయి. kcr
రుణమాఫీ చేస్తానంటే ఐదేళ్ళు చేయలేదు.
ఐదేళ్లలో కూడా కనీసం రైతులకు వడ్డీ చెల్లించే మందమన్నా రుణమాఫీ చేయలేని పరిస్థితి. అట్లాంటి అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మాకు ప్రజాప్రభుత్వం వచ్చి వంద రోజులు దాటినప్పటికీ ప్రజల ముందు ఏవైతే ఇందిరమ్మ పథకాలు ఇవి ఏవైతే పెట్టారో అవన్నీ కూడా ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కాంగ్రెస్కి ఈసారి ఎంపీ ఎలక్షన్లో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఒక పద్నాలుగు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి పక్కా.
పదిహేడుకు పదిహేడు వస్తాయి.
బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్కి ఓ రెండు రావచ్చు, అతి కష్టం మీద.
జీరో బీఆర్ఎస్.
అది కూడా
kcr పాలనకు రేవంత్ పాలనకు తేడా ఏంటంటారు?
రేవంత్ పాలన ఏంటంటే రఘురాముని పరిపాలనలాగా నిర్మలంగా ఉంది. ఏంటంటే మనందరిది ప్రభుత్వం, ప్రజలందరం మనం అనే విధంగా ఉంది. ఈ kcr మాత్రం గడి పరిపాలన, దొరల పరిపాలన. ఇంతకుముందు తెల్ల దొరలు ఏ విధంగా మాదే నడవాలి, మాదే నడవాలి, మాదే చేయాలని ఎట్లా అనుకున్నారో అట్లా కాకుండా ఇది ప్రజా పరిపాలన నడుస్తూ ఉంది.
అధికారం పోయాక వల్గర్గా మాట్లాడతాడు.
మేము ఇక్కడ భద్రాచలం నుంచి వచ్చాము.
ఓకే సార్,
ఓకే, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అన్న మాట్లాడండి. ఏంటన్నా ఇలా?
పెత్తనం పోయిన తర్వాత వల్గర్గా మాట్లాడి నేర్చుకున్నాడు. ఇంకా నష్టపోతాడు తప్ప మార్గం లేదు. అతనికి వచ్చేది ఇంకా లాభం లేదు. మెంటల్ హాస్పిటల్కి పోవాల్సిందే తప్ప వేరే కాదు. మెంటల్ హాస్పిటల్ పోతే బాగుపడతాడు తప్ప వల్గర్గా మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి చేసినోడు, ఒకరికి చెప్ప నేర్చినోడు. ఆయన చేసిన పథకాలు కూడా చక్కగా లేవు. ఐదేళ్లు పరిపాలన చేసి రైతు రుణమాఫీ చేస్తానన్నాడు. రుణమాఫీ చేయకుండా దొల్లించుకుంటుంటే ఐదు ఏళ్ళు కాలం గడిపినోడికి న్యాయం జరుగుద్దా? ఈ ఓటర్ తీర్పు చాలా గొప్పది. ఇప్పటికి కూడా సభ్యతగా ఉండటం మంచిది అనేది మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
మెజార్టీ సీట్లు కాంగ్రెస్ గెలవబోతుంది.
ఉమ్.
తర్వాత second place B J P, B R S zero.
ఉమ్. ఉమ్. నిన్న kcr మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పాలన చేత కాదు, ఎక్కడిదక్కడనే ఉంది, అసలు ఇది పాలన అంటారా అన్నట్టుగా లక్కూర్లు కుక్కలు అన్నట్టుగా తిట్టారు kcr.
ఆయన పాలన చేతనైతే ఆయన గవర్నమెంట్ ఎందుకు పోయేది?
ఉమ్.
ఆయన చేత కాకనే ఈ పరిస్థితి వచ్చింది ఇవాళ తెలంగాణలో.
ఉమ్. ఉమ్.
అంతే. నేను మంచి మేనేజ్మెంట్ చేసిన, వాటర్ మేనేజ్మెంట్ చేసిన, రైతులను చూసిన అని బాగా చెప్పుకున్నాడు.
ఉమ్.
అంతా ఉత్తది బూటకం, ఆయన చేసింది ఏం లేదు. పిచ్చ పిచ్చగా కమిషన్లు తీసుకొని ప్రాజెక్టులు కట్టి అధ్వానంగా ఇవాళ ప్రజల మీద ఆ భారం మోపుతా ఉన్నాడు.
ఉమ్.
ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కొత్తగా. గవర్నమెంట్ చూడకపోతే ప్రజలు ఆశీర్వదించి ఓట్లు వేసిండ్రు kcr మీద ఉన్న వ్యతిరేకతతోటి బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ వచ్చింది కొత్త కాబట్టి నిధులు లేక సతమతం అవుతుంది. రాను రాను గవర్నమెంట్ దారిలో పడుతుంది, పరిపాలన కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మా రేవంత్ రెడ్డి యువకుడు బాగానే చేస్తాడు, అంతవరకు గ్యారంటీ ప్రజలకా నమ్మకం ఉంది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఎలా ఉంది కాంగ్రెస్ వంద రోజుల పాలన ఎలా ఉందంటారు రేవంత్ రెడ్డి?
బాగుంది, బాగుంది.
నేను నిన్న kcr మాట్లాడుతూ ఒక పాలన చేత కాదు అన్నట్టుగా నిన్న మాట్లాడారు.
లేదు తప్పు, దాన్ని మేము ఖండిస్తున్నాం.
ఉమ్.
kcr
ఉమ్. ఇప్పుడు ఎన్ని ఎంపీ ఎలక్షన్లు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
వస్తాయి, బాగానే వస్తాయి.
ఉమ్.
పన్నెండు పదమూడు దాకా వస్తాయి, ఫుల్ మెజారిటీ వస్తాయి.
ఉమ్. ఉమ్.